ఒక మందిరాన్ని పద్దెనిమిది వేల మంది పట్టే మందిరం ఉన్నా, పదివేల మంది మందిరం పట్టే దున్నా, లేదంటే నూట యాభై కోట్లతో కట్టిన మందిరమైనా, వంద కోట్లతో కట్టిన మందిరమైనా, నువ్వెన్ని కోట్లతో ఎంత ఆర్భాటంగా ప్రపంచంలో అతి పెద్దదైనా ప్రపంచంలో అతి చిన్నదైనా వచ్చిన విశ్వాస హృదయంలో కనుక దేవుడు ప్రతిష్ఠింపబడకపోతే ఎంత గొప్పగా కట్టినా సరే ఆ మందిరానికి విలువ ఉండదు. నాలుగు గోడలు అనబడే ఈ మందిరానికి విలువ ఉండదు. ఆ సంఘంలో విలువ ఉండదు. దేవుడు ఆ సంఘం దేవుడు ఆ సంఘపు విశ్వాసులు ప్రతిష్ఠింపబడకపోతే ఆ సంఘాల్లో గొడవలు తప్పక వస్తాయి. సంఘాల్లో రాజకీయ ప్రకంపనలు అనేవి పుడతాయి. ఎక్కడ ప్రతిష్ఠించాలి దేవుణ్ణి? హృదయంలో ప్రతిష్ఠించాలి. మన హృదయంలో దేవుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి. మన హృదయంలో ప్రతిష్ఠ రాయి వేయాలి. ఆ రాయే క్రీస్తు, ఆ రాయే వాక్యం. ఆ.